Welcome to DY news.
Vikarabad జిల్లా కొడంగల్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన. థర్డ్ డిగ్రీ అంటే అసలు ప్రయోగించటానికి అనుమతి ఉందా? శాంతి భద్రతల పరీక్షల్లో భాగంగా దుండగులను పోలీసులు కొంత కఠినంగా వ్యవహరించక తప్పదు. ముఖ్యంగా విచారణ క్రమంలో చట్టాల పరిధిని కూడా అతిక్రమించాల్సి ఉంటుంది. అయితే చట్టం అనేది దేశంలో ప్రతి ఒక్కరికి సమానమే. అయితే పౌరుల స్వేచ్ఛను హరించే విధంగా పోలీసులు చర్యలు ఉండకూడదు. పోలీసులు ఇష్టారీతిన నిందితులపై చేయి చేసుకోవటం, బలప్రయోగం చేయటం చట్ట వ్యతిరేక చర్యలుగానే పేర్కొనాల్సి ఉంటుంది. ఇక మనమంతా థర్డ్ డిగ్రీ అనే పదం ఎక్కువగా వింటుంటాం. వాస్తవానికి ఫస్ట్ డిగ్రీ అంటే హత్య, చీటింగ్, దొంగతనం, మానభంగం కేసులో అరెస్టు చేయటం. సెకండ్ డిగ్రీ అంటే అరెస్ట్ చేసిన 24 గంటల్లో నిందితుడిని జైల్లో పెట్టడాన్ని సెకండ్ డిగ్రీ అంటారు. థర్డ్ డిగ్రీ అంటే ఒక వ్యక్తి మీద బలప్రయోగం చేయటాన్ని థర్డ్ డిగ్రీ అంటారు. ఒక వ్యక్తి స్వేచ్ఛగా ఉన్నప్పుడు ఆ స్వేచ్ఛను నిరోధించడానికి ప్రయోగించే ప్రయోగమే థర్డ్ డిగ్రీ అంటారు. వాస్తవానికి చట్టం ప్రకారం ఒక వ్యక్తి నేరం చేసినప్పటికీ అతడి దగ్గర నిజాలు రాబట్టేందుకు కొట్టడం చేయరాదు. థర్డ్ డిగ్రీ చట్టానికి వ్యతిరేకం కాబట్టి బలప్రయోగం చేయరాదు. చేసిన ఎడల సంబంధిత పోలీసుల మీద లేక సంబంధిత జైలు అధికారుల మీద కేసు పెట్టవచ్చు. నేరం ఒప్పుకోమని కొట్టడం కానీ, నేరం ఎలా చేశావో చెప్పమని కొట్టడం చేస్తే సంబంధిత వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందర హాజరుపరిచినప్పుడు పోలీసులు కొట్టారని మెజిస్ట్రేట్ గారికి తెలిపితే తప్పకుండా మెడికల్ పరీక్షలకు పంపించడం జరుగుతుంది. వైద్య పరీక్షల అనంతరం నిందితుడు చెప్పింది నిజమని నిర్ధారణ అయితే ఐపీసీ 330 లేక సెక్షన్ 331 ప్రకారం సంబంధిత పోలీసులను అధికారులపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. బాధితుడికి గాయాలయ్యేలా థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్లయితే ఐపీసీ 330 ప్రకారం 7 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉండటం గమనార్హం. తీవ్రమైన గాయాలు ఉంటే ఐపీసీ 331 10 సంవత్సరాల కేసు నమోదు చేయడం జరుగుతుంది.
జై సేవాలాల్. ఫిబ్రవరి 15 తారీఖు రోజు మేము వెళ్ళినాం కొడంగల్ నియోజకవర్గంకి. మేము జయంతి రోజు వెళ్ళినాం. మేము వెళ్తే ఆడ పబ్లిక్ ఫుల్ ఉండే. మేము కొత్త కొత్తగా వెళ్ళినాం కదా ఆడ. అంటే ఆడ ఎస్ఐ గారు ఏమన్నా అంటే ఇక్కడ డీజే పర్మిషన్ లేవు అంటే పిల్లలు ఎవరో గొడవ చేసిండ్రు, మాకు కూడా తెలియదు. అంటే పర్మిషన్ అంటే మేము అక్కడనే వెళ్ళిపోయినాం, రిటర్న్ వెళ్ళిపోయినాం. అంటే వెళ్ళిన తర్వాత 25 తారీఖు మాకు కూడా ఫోన్ చేయలేదు, మా వాళ్ళకి ఫోన్ చేసి మీ మీద కేసు అయిందని. అంటే నా మీద ఎందుకు కేసు అవుతుంది, మేము గొడవ చేసినామా ఏమైనా చేసినామంటే లేదు మీ 5 మంది మీద కేసు అయింది. అంటే 3 సార్లు వెళ్ళినాం మేము పీఎస్కి. పోతే సాయంత్రం పోతే పొద్దుగల రా, పొద్దుగల పోతే సాయంత్రం రా. అట్లా 30 తారీఖు వచ్చి ఇంకా బూతులు వచ్చిన బూతులు తిడుతున్నాడు, లంజా కొడుకులాలా, లంబడి కొడుకులాలా అంటే సరే పోనని మేము అట్లా రిటర్న్ వచ్చినాం. 2 తారీఖు మేము ముగ్గురు వెళ్ళినాం. మేము ముగ్గురు వెళ్ళిన తర్వాత మా ఫోన్ ఉండే, ఫోన్ గుంజుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. మా వాళ్ళు వచ్చిండ్రు. మా వాళ్ళకి వస్తే మేము కొట్టాను ఏం చేయను నాయక్, మీరు వెళ్ళిపోండి, మేము 2 గంటలు కూర్చొని పెడతాం ఆడ, కూర్చొని పెట్టి వాళ్ళకు తోలిస్తారు రిటర్న్ అంటే ఆడనే కూర్చున్నాము. 2 గంటలు ఆడనే కూర్చున్నాం. ఒకటికి అయింది టైం పొద్దున్నే. ఒకటైతే వెళ్ళినాం ఆడ. వెళ్ళినాక పిలిచి 2 కానిస్టేబుల్ వచ్చిండ్రు. కానిస్టేబుల్ వచ్చి మా గల్లా పట్టి లోపల తీసుకుపోయారు. రూమ్లో తీసుకుపోయి లోపల కడి చేసిండ్రు. కడి నేను చెప్పిన, ఏమైంది సార్ కడి చేస్తున్నావు ఎందుకంటే లంజా కొడుకుల కామోస్ కూర్చోండి అంటే మేము గొప్ప కూర్చోం. బెల్ట్ తీసుకున్నారు. బెల్ట్ తీసుకుని అట్లా చేతి పెట్టుకుని కొట్టాడు కొట్టుడు, బర్రెలు కొట్టుతున్నారు. సార్ కాలు మొక్కుతా అంటే కూడా కాలు మొక్కుతా లంజా కొడుకు ఆ రోజు సేవలాల్ సేవలాల్ అంటే కదా, ఏడున్నారు మీ సేవలాల్, ఇప్పుడు వస్తాడా సేవలాల్ మీకు కాపాడకి రామని, ఇప్పుడు మీ సేవలాలకి ఈ లంబడి కొడుకు పోలీసులు అంటే మీకు భయం లేదారా లంజా కొడుకులారా, పోలీసు అంటే ఇది లేదా మీకు అట్లా అని కొట్టిండ్రు.
ఎవరు కొట్టిండు? ఎస్ఐ కానిస్టేబుల్?
ఎస్ఐ కొట్టిండు.
ఎక్కడెక్కడ కొట్టారు?
ఏం పేరు?
ఎస్ఐ భరత్ రెడ్డి ఎస్ఐ, 2 కానిస్టేబుల్ కొట్టిండు. కింద పడితే చక్కెర రోజు కింద పడిన కాలు మొక్కుతా సార్ అంటే ఇట్లా కింద పెట్టి కాలు మీద ఒక కానిస్టేబుల్ ఎక్కి కింద అడిగి కొట్టిండు.
సిఏ ఉన్నారు అప్పుడు?
సిఏ కూడా, సిఏ బయట ఉన్నాడు.
సిఐ లేడు అప్పుడు, ఎస్ఐ సార్ కొట్టిండు.
ఎక్కడెక్కడ కొట్టారు? సిఏకి సంబంధం లేకుండా
నడుముకు కాలుతో దంతే ఇప్పుడు నడుము పూర పనిచేస్తున్నాడు. నడుము
పోలీస్ స్టేషన్లో సిఐకి సంబంధం లేకుండా ఎస్ఐ చేసుకున్నాడు కాబట్టి
కొట్టినప్పుడు మేము బయట అక్కడనే ఉన్నాం.
పాదాల కొడితే నేను చెప్పిన సార్ కాలు మొక్కుతా సార్ అంటే కాలు మొక్కుతారు లంజా కొడుక లంబడి కొడుకులారా, ఇప్పుడు పిల్లుండి మీ శివలాలు ఏడున్నాడు అట్లా అన్నాడు.
నడుము కొట్టిండు.
కనిపిస్తుంది.
అది.
అంటే చేయి కొట్టిరు కదా.
అవును.